అందరికీ నమస్తే. సంక్రాంతికి అందరి ఇంట్లో పిండి వంటలు స్టార్ట్ చేసేసారా? పండుగ కూడా దగ్గరికి వచ్చేసింది కదండి. మా ఇంట్లో అయితే వండేసుకున్నాము. అవి ఏంటంటే అరిసెలు, కొబ్బరి బూరెలు, కొన్ని ఏరియాస్లో కొబ్బరి పూర్ణాలు అని కూడా అంటారు. మేము మాత్రం కొబ్బరి బూరెలు అంటాము. bundhi achu స్వీట్స్ అయితే ఇవి చేసుకున్నామండి. హాట్లోకి వచ్చి చెక్కలు, ribban pkodi అండ్ కార బూందీ. ఫస్ట్ స్వీట్స్తో స్టార్ట్ చేద్దామండి. ఈ అరిసెల్లోకి the best combination ఏంటంటే ముద్దపప్పు. అందులో కొంచెం నెయ్యి తగిలిస్తే ఉంటుంది, అల్టిమేట్ ఉంటుంది. ఫస్ట్ ariselu mudhappuతో స్టార్ట్ చేద్దాం. దీనికి చిన్న హోల్ చేసుకుని ఇందులో నెయ్యి పోసుకుని ఇలా తింటే ఉంటుంది, చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. వాళ్ళ ఏదో కొత్తగా కనిపెట్టినట్టు చెప్తున్నాం అనుకుంటున్నారా? అందరికీ అన్నీ తెలియాలని లేదు కదండి. తెలియని తెలుసుకోవడంలో కూడా తప్పలేదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చేయని వాళ్ళు ఉంటే. చాలా బాగుందండి. ఇప్పుడు కొబ్బరి కూడా ట్రై చేస్తున్నానండి. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ bundhi achu. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ హాట్ అండి, చెక్కలు, pappu chekkalu చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఇది ribban pkodi. ఇవి కూడా చాలా గుల్లగా వచ్చాయి. కరబూంది, ఇది కూడా చాలా బాగుంది. ఎన్ని వంటలు చేసుకున్నా ఇందులో మాత్రం ఫస్ట్ ప్లేస్లో ఉండేది మాత్రం అరిసెలే. అంత బాగుంటాయి. మా పిల్లలకు కూడా ఇలా తినాలంటే చాలా ఇష్టం అండి. ఓకే అండి, మావైతే చాలా బాగా వచ్చాయి. మీరేమేమి అనుకున్నారో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.